అనుకున్నాను.
మేడం, ఇలా ఈ అమ్మాయి అంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది ఒక సమస్య.
ఎస్,
ఇలాంటి సమస్యలు అంటే ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేస్తుంటే స్టిల్ మళ్ళీ చేయకూడదు తప్పు అనుకున్నా కూడా మళ్ళీ చేయాల్సి వచ్చి మళ్ళీ ఆ ఊబిలోకి వెళ్ళిపోయే అమ్మాయిలు చాలా మంది ఉంటారు.
పరిస్థితి అవును
ఇప్పుడు ఇతని ప్రవర్తన మార్చగలమంటారా? మారుతుందా ఇతని ప్రవర్తన?
తప్పకుండా మారుతుంది. అయితే ఒకటమ్మా, ఏ సమస్యకైనా మనం ఎప్పుడు కూడా మూలం ఏంటి చూడాలి.
హ్మ్.
ఆ మూలాన్ని కొట్టినప్పుడు మనకి ప్రతి సమస్య కూడా పరిష్కారం లభించేటటువంటి అవకాశం. ఇక్కడ మూలం ఏంటంటే వ్యభిచారం, prostitution, which act is illegal.
హ్మ్.
నిజానికి వ్యభిచారం అన్నది మన దగ్గర లీగలైజ్ కాలేదు.
హ్మ్.
కొన్ని దేశాల్లోని వ్యభిచారం అన్నది లీగలైజ్డ్, అదొక ప్రొఫెషన్, అదొక వృత్తిగా పరిగణింపబడదు.
హ్మ్.
కానీ భారతదేశంలోని మన సనాతన ధర్మం ఎంతో పేరుగాంచినటువంటి ఈ దేశంలోని వ్యభిచారం అన్నది లీగలైజ్డ్ ప్రొఫెషన్ కాదు. ఇటువంటి పరిస్థితుల్లోని ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, చదువుకుంటున్నటువంటి యువతని ఈ వ్యభిచారం అనేటటువంటి కూపంలోకి లాగుతున్నటువంటి వ్యవస్థల్ని కుకటి వేళ్లతోని నిర్మూలించవలసినటువంటి ఆ పరిస్థితి ఇటు ప్రభుత్వాల మీద, సమాజం మీద, సామాజిక సంస్థల మీద, పోలీస్ శాఖ మీద, ఇట్లా అనేక వ్యవస్థలు ఏకమై దాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తేనే తప్ప ఎందరో జీవితాలు, ఎందరో అమ్మాయిల జీవితాలు కన్నీటి పాలవుతున్నటువంటి జీవితాల్ని మనం కాపాడినటువంటి వాళ్ళం అవుతాం.
హ్మ్.
ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, వ్యభిచారం అన్నది నిజానికి ఇటువంటి పరిస్థితుల్లోని మహిళలు కానివ్వండి, యువత కానివ్వండి వెళుతున్నారు అంటే దానికి కేవలము ఇప్పుడు ఈ కేసు నవ్య కేసు వింటే దానికి కేవలం ఆర్థిక పరిస్థితి ఒకటే కారణం కాదు. చదువుకుంటున్నటువంటి సమయంలోని అమ్మాయి ఎంసీఏ చదివింది, పేరెంట్స్ ఎంసీఏ మటుకు చదివించగలిగారు, హైదరాబాద్కి పంపించారు.
హ్మ్.
అంటే కాస్తో కూస్తో ఆర్థికంగా వాళ్ళు ఆ అమ్మాయిని సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎంసీఏ చదువుకున్నటువంటి అమ్మాయి ఒక ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవడానికి ప్రయత్నించారు. అమ్మాయి చదివిన తర్వాత ఈ ఈ ఈ వ్యభిచారంలో దిగిన తర్వాత మళ్ళీ ఉద్యోగం వచ్చేసరికి gap 6 months, interregnum period 6 months.
హ్మ్.
ఈ 6 months ఈ అమ్మాయి ఇటువంటి పని చేయకుండా ఉంటే, ఇటువంటి ప్రలోభానికి లోను కాకుండా ఉంటే, అంటే ఏం ప్రలోభము? చదువుకుంటున్న వయసులోని అమ్మాయిలకు కావాల్సింది ఏంటి? లగ్జూరియస్ లైఫ్ కావాలి, అంటే ఒక విలాసవంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి, వాళ్ళ కోరికలు తీర్చుకోవాలి, ఇన్ఫాక్చుయేషన్, చాలా స్టైలిష్గా, చాలా హ్యాపీగా, చాలా ఎంజాయ్మెంట్, కలర్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి. మనం చాలా కేసుల్లో ఈ మధ్యన ఎవ్వరు చూడండి పబ్బు తప్ప వేరే మాట మాట్లాడలేరు.
అవును.
ఎంత దురదృష్టకరమైన, అంటే పబ్బులకి వెళ్ళాలి, ఇవి వెళ్ళాలి, అవి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన. పబ్బులకి వెళ్ళడం తప్పని నేను అనట్లేను, పబ్బులకి వెళ్ళి చేసేటటువంటి తప్పుడు కార్యక్రమాలు తప్పు అని చెప్పి అంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
సో అటువంటి పనులు చెయ్యాలి అనేటువంటి ఆలోచన ముందు యువత తమ మైండ్ నుంచి తీసేయాలి.
హ్మ్.
ఇక్కడ మీరు ఒకటి గమనించండి, నవ్య is so lucky. ఒక 6 నెలలు ఈ వ్యవస్థలో ఉన్నా కానీ 6 నెలల తర్వాత ఆమెకు ఉద్యోగం వచ్చింది, ఆ తర్వాత పెళ్ళయింది, భర్త చాలా మంచివాడు.
హ్మ్.
ఇంకొక other side of the coin చూద్దాము. ఒకవేళ నవ్య ఇదేగే కంటిన్యూ చేయాల్సి వచ్చి ఇంకొంచెం ఎడిక్ట్ అయిపోయి దీనిలోనే ఇంకా బాగుంది, ఉద్యోగం ఎందుకు చేయడము, నాకు ఈ జీవితమే బాగుంది, దీంట్లో డబ్బు ఎక్కువ వస్తుంది అని ఆలోచనతో వెళ్ళి ఉంటే, పెళ్లి కాకుండా ఉండి ఉంటే ఆమె పరిస్థితి ఏంటి అని చూస్తే, ఆమె పరిస్థితి చివరికి అంటే కొద్ది కాలం అయిన తర్వాత ఆమె ఎందుకు పనికి రాకుండా ఇటు ఆరోగ్యపరంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, ఆమెకి ఎక్కడ కూడా స్థానం లేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయేది.
హ్మ్.
లేదు ఇంకొక యాంగిల్లో వెళితే పెళ్ళి అయిన తర్వాత భర్త నోటీస్గా ఆమె చేసిన పనులు కానీ ఆ నోటీస్కి వచ్చి అతను ఆమెను వదిలేస్తే ఆ తర్వాత పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇలాగా ఇన్ని విధాలుగా ఇటువంటి వాటిలో ఉన్నటువంటి అమ్మాయిలు తమ జీవితాలని కోల్పోతూ ఉన్నారు. ఇటువంటి కేసులు ఎన్నో వస్తూ ఉన్నాయి. కనుక ఇక్కడ యూత్ ఈ కేసు ద్వారా యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, మంచి వయసులో ఉన్నప్పుడు, చదువుకుంటున్న సమయంలో కానివ్వండి, లేదా వయసులో ఉన్నప్పుడు ఇటువంటి పనులకి దిగజారకూడదు. అది ఆర్థిక పరిస్థితుల వలన కానివ్వండి, ఇంకే పరిస్థితుల వలన కానివ్వండి, ఇటువంటి వాటిలోనే దిగజారకుండా ఉంటేనే భవిష్యత్తు బాగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే, చూడండి ఈ నవ్య కేసే చూడండి, ప్రపంచం ఇటువంటి విషయాల్లో చాలా చిన్నది, ప్రపంచం చాలా విశాలమైంది అనుకునేటటువంటి మనకి ఇటువంటి కేసుల్లోని చాలా చిన్నది.
హ్మ్.
తల్లిదండ్రులు ఈ అమ్మాయి చేసినటువంటి పనిని గుర్తించి ఉండకపోవచ్చు గాక, కానీ ఆమె చేసిన పని మళ్ళా తిరిగి పెళ్ళయిన తర్వాత వాళ్ళ ఇంటికే వచ్చింది. ఆమె ముందు ఆమె చేసినటువంటి తప్పు ఈ మహేష్ రూపంలో వచ్చి నిలబడ్డది. చూసారా? అంటే ప్రపంచం ఎంత చిన్నదో చూడండి.
హ్మ్.
ఇక్కడ నవ్య లాంటి అమ్మాయిలు తెలుసుకుంటే, ఇక్కడ నవ్య చూడండి ఎంత ధైర్యం ఆ అమ్మాయికి. చదువుకోవాల్సిన పనిలోని తను ఒక మామూలు మిడిల్ క్లాస్ నుంచి వచ్చానని చెప్పింది.
హ్మ్.
మిడిల్ క్లాస్ అమ్మాయి ఎలా ఉండాలి, రేపు ఏదన్నా తప్పిదం జరిగితే జీవితాన్ని సరిదిద్దుకునేటటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నటువంటి వ్యవస్థ, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి నేను చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగు వెయ్యాలి, నాకే పని నా పెద్దలు నిర్ణయించారో ఆ పని చెయ్యాలి, నేను ముందుకు ఒక ధీటుగా సాగి ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఆలోచనతోనే ముందుకెళ్ళాలి. కానీ తన ఒక విలాసవంతమైన జీవితానికి ఇటువంటి పని చేసి డబ్బులు సంపాదించి మళ్ళీ ధైర్యంగా పెళ్లి చేసుకొని నేను చాలా బాగా ఉండగలను అని అనుకోవడము ఆమె యొక్క అమాయకత్వానికి నిదర్శనమని మహేష్ నిరూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అమ్మాయిలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, తప్పు ఎప్పుడు చేసినా, ఎలా చేసినా, ఎక్కడ చేసినా ఏదో ఒక రూపంలోని అది బయటకు వస్తుంది. ఎందుకంటే మన తల్లిదండ్రులను కళ్ళు మనం కప్పొచ్చు, కానీ సమాజం యొక్క కళ్ళు కప్పేటటువంటి అవకాశాలు చాలా తక్కువ. ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ యుగంలోని, ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ గా సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నటువంటి ఈ కాలంలోని చాలా ఈజీ. ఏదన్నా చిన్న తప్పిదం జరిగినా కానీ అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లోని బయటకు వచ్చేటటువంటి కాలం ఇది. అటువంటి కాలంలోనే అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఆచితూచి వాళ్ళ అడుగు వెయ్యాలి, జీవితాన్ని ఎంత భద్రంగా కాపాడుకోవాలి అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇంకా రెండోది మన మహేష్ విషయం తీసుకుంటే, మహేష్ లాంటి అబ్బాయిలు వాళ్ళు కూడా చదువుకునే టైంలోని లైఫ్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే అని అనుకోవడం చాలా సర్వసాధారణం అయిపోయింది. అది కూడా తప్పండి, అది నేను ఎంకరేజ్ చెయ్యను, నేను అంగీకరించను, ఆమోదించను. అబ్బాయిలన్నంత మాత్రాన డబ్బును ఉపయోగించుకొని ఎటువంటి జీవితాన్నైనా గడపొచ్చు అనేది అంటే ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డలు అలా అవ్వాలని కోరుకోరు నేను అనుకుంటున్నాను. తప్పు చేసిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకొని ఒక అమ్మాయి నీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక ఫ్రెండ్ భార్యని ఎప్పుడో నువ్వు నీ పూర్వకాలంలో నా అమ్మాయితో నేను గడిపావు కాబట్టి మళ్ళీ నువ్వు గడపాలి అని కోరుకోవడం అన్నది మనము ఆమోదించేది కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అయితే ఇక్కడ ఏంటంటే అతనితో మాట్లాడినప్పుడు ఆయన ఏమంటాడంటే, నాకు మళ్ళీ ఆమెను చూడగానే మళ్ళీ ఆ పాత రోజులు గుర్తుకొచ్చాయి, ఆ పాత కాలంలో నేను ఆమెతో స్పెండ్ చేసినటువంటి టైం గుర్తొచ్చి మళ్ళీ అలాగే స్పెండ్ చేయాలని అనుకున్నాను అని చెప్పాడు. ఓకే, నీకు ఆ భావన కలగడము నీ యొక్క వీక్నెస్ కి నిదర్శనం, నీలో ఉన్నటువంటి వీక్నెస్ కి నిదర్శనం. అంటే నువ్వు సైకలాజికల్లీ మానసికంగా నువ్వు ఒక వీక్ పర్సనాలిటీ, వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు, అది ఓకే, అక్కడ మటుకు ఓకే. కానీ నీ వ్యక్తి నువ్వు వీక్ పర్సనాలిటీ అని చెప్పేసి ఎదట వ్యక్తి కూడా వీక్ పర్సనాలిటీ అనుకోవడం తప్పు. ఇక్కడ నవ్య ఒకప్పుడు అవసరం గురించి, డబ్బు గురించి చేశానని చెప్పింది, అంతేకాని శారీరక సుఖం గురించి చేశానని చెప్పలేదు. కానీ అది first phase of her life. కానీ సెకండ్ ఫేజ్ వచ్చేసరికి పెళ్లి చేసుకున్న తర్వాత she is committed to her husband. చాలా సిన్సియర్ గా తన కుటుంబము, తన బిడ్డ, తన భర్త అని ఉంటున్నటువంటి అమ్మాయిని నీకు గుర్తొచ్చింది కాబట్టి ఆమెకు కూడా గుర్తు రావాలి, ఆమె కూడా నీతో అలాగే ఉండాలి అని కోరుకోవడం నువ్వు చేసినటువంటి తప్పిదంగా నేను భావిస్తున్నాను. కనుక ఒకవేళ అంతకీ నీకు అలా అనిపించినప్పుడు నువ్వు ఒక మాట అడిగేంత మటుకు నీ లిమిటేషన్ ఉండొచ్చు, అడగకూడదు కూడా నిజానికి. ఒకవేళ నీ వీక్ పర్సనాలిటీని ప్రదర్శించుకోవడానికి నేను ఇలా అనుకుంటున్నానంటే ఆ అమ్మాయి రిజెక్ట్ చేసినప్పుడు you must become silent. ఎందుకంటే నువ్వు అట్లీస్ట్ నిన్ను నువ్వు గౌరవించుకోగలగాలి, నీ ఫ్రెండ్ని గౌరవించగలగాలి, ఒక సాటి మహిళను గౌరవించగలగాలి. అలా చేయకుండా నువ్వు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేటట్టుగా నా పాత రోజులు గుర్తు చేసుకోమని చెప్పి పదే పదే ఆమెను ఇబ్బంది పెట్టడము, లేదా నువ్వు చేయకపోతే నేను వేరే విధంగా ప్రవర్తించవలసి వస్తుంది అని బ్లాక్మెయిల్ చేయడము, ఇవన్నీ కూడా క్షమించరాని నేరాలుగా పరిగణింపబడతాయి. ఇక్కడ నేను మహేష్కి రెండే రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. మహేష్, ఒకటే ఫస్ట్ ఆప్షన్ is జరిగిందేదో జరిగింది, నేను నిన్ను అడిగాను, నీకు ఇంట్రెస్ట్ లేదన్నావు, that's all right అని చెప్పేసి చాలా సైలెంట్గా ఒక గుడ్ మహేష్గా, మంచి వ్యక్తిగా సైలెంట్ అయిపోవడం ఫస్ట్ ఆప్షన్. లేదు ఆమెను ఈ విధంగానే ఇబ్బంది పెడుతూ నువ్వు ఆమెను ఏ విధంగానైనా లోబర్చుకోవచ్చు అనేటటువంటి నీ యొక్క కాండక్ట్ ని కంటిన్యూ కానీ చేస్తే ఎవరికి తెలియకుండా, అంటే వాళ్ళ భర్తకు కూడా తెలియని అవసరం లేదు, నవ్య కూడా పిక్చర్లోకి రాకుండా సైబర్ పోలీస్కి లేదా కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి నీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటట్టుగా క్రిమినల్ కంప్లైంట్స్ లాడ్జ్ చేసి నీకు జైలు శిక్ష ఏ విధంగా ఉంటుందో అన్నది రుచి చూపించవలసి వస్తుంది. ఒకటి, అదొక ఫస్ట్ యాంగిల్. సెకండ్ యాంగిల్ ఏంటంటే నీ భార్యకు కూడా ఈ విషయం చెప్పి నీ భార్య ద్వారా నీ మీద క్రిమినల్ కంప్లైంట్స్ చేసి ఇటు నీ కుటుంబాన్ని విచ్ఛిన్న చేయడం, నీ జీవితాన్ని సర్వనాశనం చేసేటటువంటి పరిస్థితి ఏర్పరచుకుంటావా అన్నది సెకండ్ ఆప్షన్. ఈ రెండు ఆప్షన్స్ లో ఏది కావాలో నువ్వే సెలెక్ట్ చేసుకో, అదే ఈ సమస్యకు పరిష్కారం అని నేను అనుకుంటున్నాను.
Okay ma'am.